విశ్వకర్మ పంచరుద్దారుల సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుల్ని, అదేవిధంగా ఎంసిపిఐ పార్టీ కార్మిక సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నిజంగా ఒక మంచి శుభదినం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నూతన సంవత్సర శుభాకాంక్షలతో, సంక్రాంతి శుభాకాంక్షలతో ఇవాళ ఈ రాష్ట్ర వ్యాప్తంతో పాటు ఇక్కడ తరణి pharmacy యాజమాన్యానికి, డైరెక్టర్స్కు, ప్రతి ఒక్కరికి, ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు సంపూర్ణంగా తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా ఒక పల్లెటూరు నుంచి, మామూలు గ్రామం నుంచి ఒక విశ్వకర్మ ముద్దుబిడ్డ చొల్లేటి రాజు నాకు చిరకాలం నుంచి పరిచయము. అసలు ఈ సమాజంలో ఎటువైపు పోతాం, ఎటువైపు పోతాం అనే ఒక ఆలోచన విధానం అని మనం ముందుగా పసిగట్టినటువంటి చరిత్ర ఒక చొల్లేటి రాజుకుందని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ నడిబొడ్డులో ఇవాళ కరోనాలో ఆరోగ్యం అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఎంతోమంది ప్రాణాలు పోయినాయి. కానీ ఇవాళ ఇక్కడ ఈ pharmacy ఏర్పాటు చేసి ఒక సేవాతత్వంతో, దృక్పథంతో ఇవాళ డైరెక్టర్ నుండి చొల్లేటి రాజు ఎన్నో సేవలు అందించుకుంటూ లాభాపేక్ష కాకుండా సేవా దక్షతతోటి ఇవాళ ఈ ప్రాంతాన్ని ఒక మంచి వాతావరణం తీసుకొచ్చిన ఒక చరిత్ర ఈ వైపునుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ సమాజంలో ఏదో ఒకటి మనిషి అనేవాడు పుడతాడు, చివరికి కాలం చేస్తాడు. కానీ మధ్యన జరిగిన చరిత్ర అనేది చాలా గొప్పది. ఆ చరిత్రలో ఇవాళ ఒక సార్థకం జరిగిందని చెప్పి నేను చొల్లేటి రాజు విషయంలో నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే వాస్తవానికి ఇలా ఆరోగ్యం అనేది చాలా ప్రధానమైంది. ఇవాళ ఆరోగ్యంతో పాటు ఇవాళ ఎన్నో లక్షల కోట్లు సంపాదించినా కూడా, ఇవాళ కార్పొరేట్ సంస్థలు ఎన్నో ఉన్నా కూడా ఒక జీరో నుంచి ఒక ఇవాళ 100% ముందుకొచ్చిన ఒక చరిత్ర ఇవాళ చొల్లేటి రాజు ఉందని చెప్పి నేను గుర్తిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ఇవాళ పరిస్థితి ఆరోగ్యం విషయంలో ఇవాళ చూస్తూ ఉన్నాం. ఇవాళ మనిషి చనిపోయినా కూడా ఇవాళ ఇంకా బిల్లు తీసుకునే ఒక పరిస్థితులు హాస్పిటల్లో మనం చూస్తూ ఉన్నాం. కానీ అలా కాకుండా ఈ ప్రాంతంలో 24 అవర్స్ 10 సంవత్సరాల పాటు ఇంకా ఇంతింత వడ్డింతే నభో వీధిపై అనే ఒక రీతిలో ఈ యొక్క pharmacy అభివృద్ధి పదంలో ముందుకు రావాలని చెప్పి నేను మా అందరి తరపున మా సామాజిక వర్గం నుంచి మేము కోరుకుంటూ ఉన్నాం. నిజంగా ఇవాళ మా యొక్క వృత్తి అంటే పంచదారమైన కమ్మరి, వడ్రంగి, కంచరి, శిల్పి, స్వర్ణకారులమైన మేము ఇవాళ వృత్తులు లేక చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఇవాళ ఎంతోమంది ఆటోలు నడుపుకుంటూ కూలీ చేసుకుంటూ బానిసలాగా ఇలా బతుకున్న సందర్భంలో మన చొల్లేటి రాజు నిజంగా ఒక pharmacy ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో ఒక 10-20 మందికి ఇలా ఉపాధి కల్పిస్తుందంటే ఇలా హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పి నేను సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే అట్లాంటి మన జీన్సులో ఉన్న మనమైతే లక్ష్యం ఏదైతే పెట్టుకున్నామో, గమ్యం ఏదైతే పెట్టుకున్నామో ఆ గమ్యాన్ని తలదన్నే విధంగా ఇవాళ చొల్లేటి రాజు ఇవాళ ఈ ప్రాంతంలో ఇంత పెద్ద షాపు ఈ విధంగా ల్యాబ్ ఏర్పాటు చేసిన ఒక చరిత్ర ఉందంటే నేను వాస్తవానికి నమ్మకపోవచ్చు అనుకోగానే ఇక్కడికి వచ్చిన తర్వాత అక్షరాల నిజం అనిపించింది. ఇలా నిజంగా వాస్తవాలని చెప్పి గుర్తిస్తూ ఉన్నాం. ఇలాంటివి ఇంకా ఎవరైనా పెట్టుకుంటే అంటే ఇట్లాంటివి నేను చేదోడు వాదుడుగా ఉండి మొత్తం పూర్తి భరోసా కల్పించి ఏర్పాటు చేసి ఒక శక్తి కూడా నా దగ్గర ఉందని చెప్పి అన్న అని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. నిజంగా చాలా సంతోషదాయం. ఏదేమైనా కూడా ఈ రాష్ట్రంలో 136 కులాలు ఉన్న వాళ్ళు ఇలా బీసీలు రాజ్యాధికారం వైపు పయనించాలి కాబట్టి ఈ రాజ్యాధికారం రావాలంటే ఎంతో అంత ఆర్థికం ఉండాలి కాబట్టి, తెలివి ఉండాలి కాబట్టి, జ్ఞానం ఉండాలి కాబట్టి మన ఓట్లు మనం వేసుకొని ఈ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటే మనం ఇలా మంత్రులు ముఖ్యమంత్రులు రావచ్చే పరిస్థితి ఉంటే మనమే శాసించొద్దు, ఎవరిని బానిసలాగా బతకొద్దు అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. అందుకనే రాజకీయంలో మేము ప్రధాన పాత్ర వహించిన జాతిలో కూడా విశ్వకర్మ జాతిలో కూడా ఇలా ప్రధానమైన పాత్ర వహించిన కూడా ఏదైనా కూడా మనం అందరం ఏకతాటిపై ఒకే తాటిపై వచ్చినట్టయితే సమాజంలో ఒక విశ్వకర్మ, ఒక పోతులూరి వీరబ్రహ్మస్వామి, ఒక మారోజు వీరన్న, ఒక శ్రీకాంతాచారి, మహబూద్ కనకాచారి, ఇవాళ శ్రీపాద శ్రీ లాంటి వాటి, రావూరు భరద్వాజ్ లాంటి, ఇవాళ శంకరాచార్యుల లాంటి వాటి ఈ జాతిలో పుట్టిన ఆనిముత్యాలని ఇవాళ తీసుకుంటామంటే మనం విశ్వకర్మ జాతి అంటే ఇవాళ క్రియేటర్స్, సృష్టికర్తలం. ఆ సృష్టికర్తని ఇలా మా రాజు విషయంలో నాకు నిజంగా కండ్లారా అవుపించింది. నేను అంటే ఇది వాస్తవాలు మనం నిజంగా చెప్పదలుచుకున్నాం. ఏదైనా నిజం నిజమే ఉంటుంది, వాస్తవాలు ఉంటాయి. కాబట్టి ఇవాళ ఈ షాపు మరి రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మంచి ఇంట్లో ఈ హైదరాబాద్లో కూడా ఇంకా కొన్ని వేల షాపులు ఏర్పాటు చేస్తే ఇవాళ ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతామని చెప్పి ఈ సందర్భం గుర్తిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.